సెప్టెంబరు పదకొండు నుండి అంటే మొన్నటి నుండి ఈ నెల పదిహేడు తారీఖు వరకల్లా రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా మన పార్టీ ప్రతి సంవత్సరం కూడా జరుపుకుంటా ఉన్నారు. మరి ఈ యొక్క వార్షికోత్సవాలంటే ఆనాడు నిరా నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా, ఇవాళ దొరలు భూస్వాములు రజాకారులకు వ్యతిరేకంగా ఆనాడు గ్రామాలలో మరి ఉన్నటువంటి భూస్వాములు పేదల మీద అనుచితమైనటువంటి దమనకాండ ఏ రకంగా సాగిందో, వెట్టి చాకిరి ఏ సక ఏ రకంగా సాగిందో ప్రత్యక్షంగా మనం చూడలేదు. కానీ మన తల్లులు, అమ్మలు, అమ్మమ్మలు, నానమ్మలు, పెద్దవాళ్ళు చెప్తే మనకు ఆనాటి వీరగాథ మనందరికి కూడా అర్థమవుతా ఉంది. ఆ అందుకోసం ఆనాడు ఆ నిజాం రాజు దాదాపు ఈ రాష్ట్రాన్ని రెండు వందల సంవత్సరాలు మరి పరిపాలన చేసినటువంటి సందర్భం. అటువంటి సందర్భంలో ఇవాళ గ్రామాలలో ఉన్న వేల ఎకరాల భూములు ఆ నిజాం మరి రాజు కింద మరి మరి జాగీర్దారులు భూస్వాములుగా మరి ఆ రాజుకు మరి చలామణి అవుతూ పేద ప్రజలను, పేద వాళ్ళ చేతుల భూమి లేకుండా ఎంతమంది పని వాళ్ళు ఉంటే ఆ గ్రామంలో పన్నెండు మంది పని వాళ్ళు, ఆ భూస్వామి ఆ ఊరి దొర, ఆ దొరకు దొర గడిలో వెట్టి చాకిరి చేయాలి.
సాయుధ పోరాట వారోత్సవాల్లో భాగంగా ఆర్కే నగర్లో నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న ఈ శాఖ కార్యదర్శి రాజుగౌడ్, ఇందులో పాల్గొంటున్నటువంటి ముఖ్య అతిథిగా పాల్గొంటున్న Cpi రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కామ్రేడ్ రవీంద్రాచార్యన్న, అదేవిధంగా జిల్లా కార్యవర్గ సభ్యులు కామ్రేడ్ లక్ష్మణ్, మండల కార్యదర్శి హర్సింగ్ నాయక్, ఇక్కడ ఇందులో పాల్గొంటున్న గోపి, ఉప్పలయ్య, శోభన్, అదేవిధంగా రమేష్, శైలజ, శ్రీలత, అందరికి కూడా పేరు పేరున ఇందులో పాల్గొన్న ఆర్కే నగర్ వాసులందరికీ కూడా విప్లవోద్యమాలు తెలియజేస్తా ఉన్నాను. ఏదేమైనా ఇది మన వారసత్వం. ఇది మనం ఖచ్చితంగా కమ్యూనిస్టులుగా ఆ రోజు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం నడిపించినటువంటి వీరులను స్మరించుకోవడం మన కమ్యూనిస్టులుగా మన బాధ్యత. కాబట్టి పదకొండు తారీఖు నుంచి మండలంలో అబ్దుల్లాపూర్ మెట్టు మండలంలో ఉన్నటువంటి అన్ని శాఖలలో కూడా మనం జెండా ఎగరేసుకోవాలి. దాంతో పాటుగా నాయకులను స్మరించుకోవాలనే ఆలోచనతో మనం ఈ మండలంలో కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నాం. అందులోనే భాగంగానే ఈరోజు ఆర్కే నగర్లో నిర్వహించడం జరుగుతా ఉంది. ఇప్పటిదాకా రవీంద్రాచార్య చెప్పినట్టుగా ఆ రోజు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం ఎందుకు జరిగింది అనేది సరే మనకు తెలియకుండా మన తాతలు మన తండ్రులు వాళ్ళు చెప్తే విన్నాం. ఏదేమైనా నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ఉమ్మడి నల్గొండ జిల్లా, వరంగల్ జిల్లా, కరీంనగర్ జిల్లాలో ఏ ప్రాంతం పోయినా ఏ గ్రామం పోయినా ఆ అమరుల స్తూపాలు మనకు స్వాగతాలు పలుకుతూ ఉంటాయి. ఇలా నల్గొండ జిల్లాలో గుట్ట గుట్టకు గుట్టనడుగు, పుట్టనడుగు, చెట్టు అడుగు, ఎక్కువ ఊరిని అడిగినా ఆ రోజు చేసిన పోరాట వీరుల త్యాగాలు వాళ్ళ రక్త మార్గాలు మనకు స్వాగతం పలుకుతూ ఉంటాయి. అదే కాదు, మన పక్కనే ఉన్నటువంటి ఇక్కడికి ఒక నలభై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి గుర్రాంపల్లి, గుండ్రాంపల్లి చరిత్ర మనం అందరం కూడా చూస్తా ఉన్నాం. గుండ్రాంపల్లిలో ఆడు ఆడపిల్లలని బట్టలు ఇప్పేసి బతుకమ్మలాడించినటువంటి నిరంకుశ నిజాంకి వ్యతిరేకంగా పోరాటం జరిపినటువంటి గడ్డ తెలంగాణ గడ్డ. ఈ తెలంగాణ ఆ రోజు హైదరాబాద్ సంస్థానం పేరుతోటి నిజాం గవర్నమెంట్ ఉండేది. ఇలా కేసీఆర్ చెప్తా ఉంటారు తెలంగాణ నాతోటి వచ్చి నేను ఒక్కనే పోరాటం చేసినాను. నిజంగా ఆ రోజు కమ్యూనిస్టులే లేకపోతే ఈ తెలంగాణ అనే పదమే లేదు. ఆ రోజు పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి పిలుపునిచ్చినటువంటి రావి నారాయణ రెడ్డి అయిపోయింది, మగ్గు మొయిద్దీన్ అయిపోయింది, బద్దం ఎల్లారెడ్డి అయిపోయింది. ఆ రోజు వీళ్ళందరూ కూడా పోరాటానికి పిలుపునియకపోతే తెలంగాణ ఇలా భారతదేశ పటంలో తెలంగాణ అనే పేరే లేదు. కాబట్టి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మనం తెలంగాణలో మనం నిజంగా కూడా ఎన్నో పోరాటాలు త్యాగాలు చేసిన చరిత్ర మన పార్టీ గురించి మనం అందరం కూడా అర్థం చేసుకోవాలి. ఇది కమ్యూనిస్టుల త్యాగం. ఇవాళ ఏ పార్టీలు అధికారంలోకి వస్తాయి పోతాయి. కొంతమంది అంటారు ఏదైనా మీరు అధికారంలోకి వస్తారా కమ్యూనిస్టులు, మీకు అధికారం రాదు ఏం రాదు. ఒకటే చెప్పదలుచుకున్నాం, పోరాటాల పార్టీ పేద ప్రజల పక్షాన్ని నిలబడి ఎక్కడ పేదవారికి అన్యాయం అయితే అక్కడ ఎర్రజెండా కష్టంగా ఉంటుంది, పోరాటం చేస్తే కాబట్టి మాకు అధికారం ముఖ్యం కాదు. ఈ పేద ప్రజల గుండెల్లో చిరస్థాయిగా వందేళ్ళు బతకగలిగింది జెండా అయితే అదే గొప్పతనం పేద ప్రజల గుండెల్లో కమ్యూనిస్ట్ పార్టీ ఎప్పటికి కూడా ఉంటుందని మనం అందరం కూడా అర్థం చేసుకోవాలి. పేదల పక్షాన పోరాటం చేస్తాం. నిజంగా కూడా ఇవాళ ఏ సమస్య వచ్చినా ఇవాళ పేద గుండె లేకపోతే ఎన్నో సమస్యలు పోరాటం చేస్తా ఉన్నాం. అధిక ధరలకు వ్యతిరేకంగా పోరాటం చేస్తా ఉన్నాం. ఇవాళ పెట్రోల్ ధర పెరిగినా, నిత్యావసర వస్తువుల ధర పెరిగినా, ఏ ధరలు పెరిగినా రోడ్డుకి కమ్యూనిస్టులు ఎర్ర జెండా బిడ్డలే తప్ప వేరే వాళ్ళు కాదనేది మనం అందరం కూడా అర్థం చేసుకోవాలి. అందుకే కమ్యూనిస్ట్ పార్టీ ఒకటే చెప్తా ఉన్నాం, ఇప్పటిదాకా రవీంద్రాచార్య చెప్పినట్టుగా ఓట్లు వచ్చినప్పుడు మన పార్టీ గుర్తింపు రావడం లేదు. ఓట్లు లేని మనకి ఏ సమస్య వచ్చినా కమ్యూనిస్టులు ఆదుకొస్తారు. ఆ కమ్యూనిస్టుల దగ్గర పోతేనే మన సమస్య పరిష్కారం అవుతాయని చెప్పేసి వస్తారు. ఇల్లు లేదు నిల్లు లేదు ప్రజలంటే కూడా కమ్యూనిస్ట్ పార్టీ జెండా కింద గూడు కట్టుకుంటారు. కానీ ఓట్ల టైంలో వచ్చే వరకల్లా మనం డబ్బులు ఓడిస్తే ఆ డబ్బులు ఇచ్చే వరకు అమ్ముడు పోతా ఉన్నాం. ఈ సంస్కృతి మంచిది కాదు. అందుకే మిమ్మల్ని అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, మనమంతా కూడా కమ్యూనిస్ట్ పార్టీ అధికారాలు తీసుకొస్తాయి. ఈ దేశంలో ఈ రాష్ట్రంలో సమ సమాజ సాధన లక్ష్యంగా పనిచేస్తే రానున్నది సోషలిజం, ఎగరనున్నది ఎర్రకోట మీద ఎర్ర జెండానే లక్ష్యంతో మనమంతా ముందుకు పోవాలని చెప్పి మిమ్మల్ని కూడా కోరుతా ఉన్నా. ఎన్నటికో రోజు ఇలా చూస్తా ఉన్నాం, ఇలా ప్రపంచంలో అత్యధిక దేశాల్లో ఇలా కమ్యూనిస్ట్ పార్టీ పరిపాలన చేస్తా ఉంది. ఇలా అత్యధిక దేశాలలో కమ్యూనిస్ట్ పార్టీ పరిపాలన చేస్తా ఉంది. కొంతమంది అంటారు మీ పార్టీ ఎక్కడుంది, ప్రపంచవ్యాప్తంగా ఉండే పార్టీ ఏదైనా ఉందంటే అది ఎర్ర జెండా కమ్యూనిస్ట్ పార్టీ తప్ప వేరే పార్టీ కాదని మనం అందరూ కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. ఇవాళ బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ భారతదేశంలో ఉంటాయి. ఇవాళ టీఆర్ఎస్ తెలంగాణ వరకే పరిమితం. కానీ కమ్యూనిస్ట్ పార్టీ అనేది ఎర్ర జెండా అనేది భూభాగం ఎంతవరకు ఉందో అంతవరకు ఈ ఎర్ర జెండా ఎగురుకొని ఉంటుంది. అందుకే ప్రపంచవ్యాప్తంగా ఉండే పార్టీ ఏకైక పార్టీ అది ఎర్ర జెండా తప్ప వేరే పార్టీలు కావనేది మనం అందరం కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే మనమంతా కమ్యూనిస్టులుగా ఖచ్చితంగా పోరాటానికి సిద్ధం కావాలి. ఈ తెలంగాణ రైతుల సాయుధ పోరాటాన్ని మనం అందరం కూడా ఆదర్శంగా తీసుకోవాలి. ఆ రోజు నిజంగా కూడా బాంచన్ దొర అన్నలతోటి బందూకుల పుట్టిన చరిత్ర ఈ కమ్యూనిస్ట్ పార్టీ నాయకులది. అదే కాబట్టి చాకరీకి వ్యతిరేకంగా పోరాటం చేసి నేను కూడా మూడు వేల ఐదు వందల గ్రామాలను విముక్తి చేసి పది లక్షల ఎకరాల భూమిని పేద పేదలకు ఉంచిన చరిత్ర ఏ పార్టీకి ఉందంటే అది భారత కమ్యూనిస్ట్ పార్టీకి తప్ప వేరే పార్టీ లేవనేది మనం అందరం కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదే కాదు, ఇవాళ మేము కూడా ఆ రోజు నెహ్రూ కంటే అత్యధిక ఓట్లతో కలిసి జైల్లో ఉండి నెహ్రూ కంటే అత్యధిక ఓట్లతో కలిసినటువంటి నాయకుడు కామ్రేడ్ రావి నారాయణ రెడ్డి గారు నల్లగొండ పార్లమెంట్కి వెళ్ళి భువనగిరి అసెంబ్లీకి వెళ్ళి రెండింటికి పోటీ చేసి జవహర్లాల్ నెహ్రూ కంటే ఎక్కువ ఓట్లతో కలిసి పార్లమెంట్ శంకుస్థాపన చేసి ప్రారంభించినటువంటి నాయకుడు కామ్రేడ్ రావి నారాయణ రెడ్డి గారు. కమ్యూనిస్టుల చరిత్ర నిజంగా కూడా మనం అధికారంలో ఉన్నా లేకున్నా కానీ కమ్యూనిస్టుల చరిత్ర ఎప్పుడు కూడా తెలిస్తే ఏదో చూపేస్తే చూపు చూసేది కాదు, అది ఎప్పుడు కూడా చరిత్రలో నిలిచిపోతుంది. ఏదైనా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం అనేది ప్రపంచంలో ఒక లిఖించదగ్గ చరిత్ర. ఆ చరిత్ర ఎవరు కూడా చూపాలని చూసినా వాళ్ళు మధ్యలో వస్తారు తప్ప ఆ చరిత్ర ఎక్కడ పోదనేది మనం అర్థం చేసుకోవాలి. అదే కాకుండా ఇవాళ నిజంగా కూడా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం లేక దక్కకపోతే ఇవాళ చెప్తాను పది లక్షల ఎకరాల భూమిని మంచి చరిత్ర మన పార్టీ దాన్ని. అదే కాదు మూడు వేల ఐదు వందల గ్రామాలు దొరల నుండి ఎట్టి చాకరికి విముక్తిగా అక్కడ దొరలు బానిసత్వానికి ఎట్టి విముక్తి విముక్తి చేపించినటువంటి పార్టీ భారత కమ్యూనిస్టు పార్టీ. అందుకే కమ్యూనిస్టులు ఐక్యమైతే ఖచ్చితంగా భారతదేశంలో అధికారంలోకి వచ్చేది ఎర్ర జెండాలే, ఎర్ర జెండా పార్టీ. కాబట్టి భారత కమ్యూనిస్టు పార్టీ ఒకటే కోరుకుంటా ఉంది, కమ్యూనిస్టుల ఐక్యత కావాలని చెప్పి. నిజంగా కూడా కమ్యూనిస్టులు లక్షలంగా చూస్తా ఉన్నాం. వాళ్ళ అడుగులో ఉండి కూడా పేదవాళ్ళ పక్షాన పోరాటం చేస్తా ఉన్నాం. మనం పేదవాళ్ళ పక్షాన పోరాటం చేస్తా ఉన్నాం. ఎన్ని ఎర్ర జెండాలు ఉన్నాయో అందరికీ ఒకటే ఎజెండా, పేదలకు న్యాయం జరగాలి, సమ సమాజ స్థాపనే సోషలిజం దేవుని పద్ధతిలో పోరాటాలు నిర్వహిస్తున్నాం. కాబట్టి ఇలా చూస్తా ఉన్నాం నక్సలైట్ల మీద కూడా ఇలా మేము కూడా ఇలా కర్రెగుట్ట దగ్గర అయిపోయింది, ఛత్తీస్గఢ్లో అయిపోయింది, వాళ్ళపైన దౌర్జన్యకాండ జరుగుతూ ఉంది. రోజు కాల్పులు జరుపుతారు, వందలాది మంది నక్సలైట్ బిడ్డలని ఇలా పొట్టన పెట్టుకుంటారు. అందుకే ఒక ఆపరేషన్ కగారు ఆపాలని చెప్పేసి మనం అంతా కూడా పోరాటం నిర్వహిస్తా ఉన్నాం. మనం అందరం కూడా కోరుతా ఉన్నాం, నక్సలైట్ సోదరులను కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, అన్ని ఎర్ర జెండా పార్టీలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మనమందరం ఒక్కటై ఎర్రకోట మీద ఎర్ర జెండా ఎగరేలా మనం అందరం ఒక్కటి కావాలని చెప్పేసి మేము అందరూ కోరుకుంటూ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట స్ఫూర్తితోటి మనం అందరం కూడా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. రేపు నిజంగా కూడా మన భారతదేశంలో పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను స్వాతంత్రం వచ్చింది. మనం అందరం కూడా పదిహేను తారీఖు జాతీయ జెండా ఎగరేసుకుంటాం. కానీ తెలంగాణకు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేను మనకు స్వాతంత్రం వచ్చింది. ఇది మనకు మనకు తెలియదు. ఇవాళ ఈ పాలకులు మనకు చెప్పడం లేదు. ఈ పాలకుల చరిత్ర అంతా కూడా అందు మన అర్థమవుతా ఉంది. కాబట్టి ఆ చరిత్ర తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే చెప్తా ఉన్నాం, తెలంగాణ సాయుధ పోరాటం చరిత్ర పాఠ్యాంశ పుస్తకాల్లో చేర్చాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే కాదు, ట్యాంక్ బండ్ మీద ఈ తెలంగాణ సాయుధ పోరాట అమరవీరుల స్తూపాలు కూడా విగ్రహాలు పెట్టాలని చెప్పేసి ఈ ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ విధంగా కూడా మనకు ఒక సంవత్సరం తర్వాత వచ్చింది స్వాతంత్రం. ఎందుకు వచ్చింది ఒక సంవత్సరం తర్వాత స్వాతంత్రం అంటే ఆ రోజు ఉన్నటువంటి నిజాం, ఆ నిజాం మన భారతదేశంలో విలీనం కావడానికి ఒప్పుకోలేదు. భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది తప్ప ఇక్కడ హైదరాబాద్ సంస్థానంలో ఉన్నటువంటి నిజాం భారతదేశంలో విలీనం కావడానికి ఒప్పుకోలేదు. అప్పుడు ఉన్నటువంటి బ్రిటిష్ వాడు ఆ ఇంగ్లీష్ వాడు ఏం ఏం చెప్పిందంటే మీ ఇష్టం, మీ రాజ్యం మీ ఇష్టం, ఎక్కడైనా కలుపుకోవచ్చు అని ఆలోచనతో బ్రిటిష్ వాడు చెప్పింది. కాబట్టి మనం హైదరాబాద్ సంస్థానాన్ని అవసరం అనుకుంటే ఇక్కడ ఉన్నటువంటి నిజాం పాకిస్తాన్లో కలపడానికి సిద్ధపడ్డాడు. అప్పుడే కమ్యూనిస్టు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటాన్ని పిలిపించి ఏదైతే నిజాన్ని గద్దె దింపడానికి ప్రధాన పాత్ర పోషించి బిడ్డ తెలంగాణ భారతదేశంలో విలీనం చేయాలని ఆలోచనతో ఆ రోజు విలీనానికి ప్రధాన పాత్ర పోషించినటువంటి పార్టీలు అది ఎర్ర జెండా భారత కమ్యూనిస్ట్ పార్టీ తప్ప వేరే పార్టీలు కావు.